అయితే నేను చెప్పిన కదా ఇది వెబ్ కాస్టింగ్ గురించి, అదే నిజం. సో ఎంతోమంది స్టూడెంట్స్ ఉంటారు ఆల్మోస్ట్. ఇక కొందరు అయితే ఇక నార్మల్గా హౌస్ వైఫ్, ఇక ఎవరైనా కూడా అమ్మాయిలు కూడా వచ్చి చేస్తుర్రు అంటే అర్థం చేసుకోరు. సో వాళ్ళకు ఏదో జస్ట్ పాకెట్ మనీ వస్తుంది కదా, సో దాంట్లో కూడా దోపిడీ. ఓకే, ఇది పక్కన పెడితే అంత అయిపోయింది, పోయినాం. అయితే అప్పుడే నాకు సంబంధించిన పర్సన్ వచ్చింది అన్నట్టు. అంటే ఆ సీట్కి బిఫోర్ ఉన్న పర్సన్ ఎమ్మెల్యేనా ఏదో. సో ఆమె వచ్చి అప్పుడే ఎంటర్ అయింది అన్నట్టు. వీళ్ళు లేచిపోతారు కదా ఓటు. అయితే వీళ్ళందరూ లేచి నిలబడుతారు. నేను ఎవరు, ఏమైనా ఎలక్షన్ కమిషన్ ఏమైనా సంబంధించిన వాడు నచ్చిండా, లేకపోతే హై ఆఫీసర్ వచ్చిండా అని అనుకున్నా. చేసేసరికి లేదు. ఆయన చూసినా కాబట్టి అందరు నిలబడ్డారు. అందరు గవర్నమెంట్ ఎంప్లాయీసే కదా. సో వాళ్ళందరూ నిలబడ్డారు, నేను నిలబడలే. నేను నా పని నేను చేసుకుంటున్నా, మానిటరింగ్ చేసుకుంటూ కూర్చున్నా. వాడు ఒక్కడు ఉండి ఇట్లా అందరూ వెనక చిన్న భజన బ్యాచ్ ఉంటారు కదా, ఇట్లా చూస్తుర్రు. చూసుకో, భయపడాల్సిన అవసరం నాకు లేదు. నేను చేసే నా డ్యూటీ నేను చేస్తున్నా, ఎవరికి లేచి నిలవాల్సిన అవసరం లేదు. ఓకే, వాళ్ళ లెక్క ఏదో ప్రమోషన్లో పోయి కావాలంటే నీకు భజన చేస్తారు కాబట్టి నిలబడతారు, మీ సంకలు నాకుతారు. నాకేం అవసరం, నాకేం అవసరం, నేను నిలబడలే. ఒక్కొక్కరు ఇట్లా చూస్తుర్రు, అంటే వాళ్ళ ఆమెతో నచ్చిన వాళ్ళు. ఓకే, మీ చెంచగాళ్ళు, నాకేం అవసరం. ఓకే, యాజ్ నువ్వు ఏమన్నా ప్రజలకు మంచి చేసి ఉంటే అది ఆటోమేటిక్గా వస్తుంది. లేవేసి నల్ల నిలబడేటోడిని. అదే ఏం చేసింది లేదు, పీకింది లేదు. అట్లాంటి వాళ్ళు నిలబడాల్సిన అవసరం కూడా లేదు. ఓకే, నువ్వు పవర్లో ఉన్నావు అంటే ఓకే, పవర్ మీన్స్ ఒక ప్రజా మనిషి లెక్క వచ్చినావు అంటే ఓకే అని. నీకు అక్కడ ఏం లేదు, ఒక నార్మల్ పర్సన్ నువ్వు. అప్పుడు నీకు అధికారం లేదు, ఏం లేదు. ఏమున్నా లేకున్నా నీకు నిలవాల్సి దండం పెట్టాల్సిన అవసరం ఒకటికి లేదు. ఒక పని చేస్తున్నప్పుడు ఆ పని దగ్గరనే ఉండాలి, అంతే. మన పని మనం చేసుకుంటున్నప్పుడు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. అదే జరిగింది అంతే. ఓకే, అట్లా జరిగింది.